ఈ బెంగళూరు ఇన్సిడెంట్కి ఈ బెంగళూరు ఇన్సిడెంట్కి సంబంధించి ఆల్రెడీ చాలామందితో మాట్లాడి వీడియో చేస్తున్నా. ఈ ఇన్ఫర్మేషన్ కోసమైనా ఒక థౌజండ్ లైక్స్ ఇవ్వండి, నాకు చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. ఈ బెంగళూరులో ఈరోజు ప్రపంచ స్థాయిలో మాట్లాడుకునే పరిస్థితి, బెంగళూరులో కర్ణాటక వద్ద బెంగళూరు హైవే దగ్గర జరిగినటువంటి ఒక యాక్సిడెంట్ ఎందుకు ప్రపంచవ్యాప్తంగా మాట్లాడుతున్నారంటే, ఇందులో ఇన్వాల్వ్ అయినటువంటి Volvo కార్ ప్రపంచంలో the safest car అని మాట్లాడతారు అనుకోండి, Volvo కంపెనీకి సంబంధించినటువంటి ఈ కారు గురించి మాట్లాడతారు ఎవరైనా. డేటా ఎంత విచిత్రంగా ఉందంటే, ఇప్పటి వరకు కూడా ఈ కార్ని రిలీజ్ చేసిన తర్వాత యావత్ ప్రపంచంలో బిలో టెన్ యాక్సిడెంట్స్ జరిగాయి. ఈ Volvo కార్ ఇన్వాల్వ్ అయిన యాక్సిడెంట్స్ బిలో టెన్. ఇందులో మళ్ళీ ఇంజురీస్ అయిన ఇన్సిడెంట్స్ ఒకే ఒకటి పదిలో కూడా అసలు మరణాలే లేవు. సో ఇవాళ భారతదేశం యొక్క ప్రతిష్ట అనుకోవాలి. Volvo కార్ను నడుపుతున్నటువంటి చంద్రం యోగోపాల్, నలభై ఎనిమిదేళ్ళు ఆయనకి. ఈయన ఒక సాఫ్ట్వేర్ కంపెనీకి సంబంధించినటువంటి సీఈఓ. ఇతను తన ఫ్యామిలీతో, అంటే గౌరవబాయ్ అనే ఆమె ఆయన భార్య, పిల్లాడు, పాప, మళ్ళీ వాళ్ళ కుటుంబ సభ్యులు ఇంకొకరిద్దరు, వీళ్ళందరూ కలిసి వెళ్తున్నటువంటి Volvo కారు ఇట్లా యాక్సిడెంట్కి గురవడము, ఆరుగురు కారులో ఉన్న ఆరుగురు కూడా మరణించడం. అంటే ప్రపంచంలో Volvo కారు నడుపుతూ, ఈ పర్టికులర్ బ్రాండ్ నడుపుతూ for the first time in the world మరణం అనేది సంభవించింది. అంత పెద్ద రికార్డు అసలు నిజం, కానీ చాలా బాధాకరమైన విషయం. అంటే safety measure of the car చూసారనుకోండి, చాలా పెద్ద కాంట్రవర్సీగా ఉంది. Volvo అధికారులు కర్ణాటక వచ్చారు యూఎస్ నుంచి, అసలు యాక్సిడెంట్ ఎట్లా జరిగింది, మా యొక్క సేఫ్టీ మెజర్స్ ఇంకా ఇంకా కూడా ఎలా పెంచుకోవాలి. మీకు చూస్తుంటే గుర్తుంటే ఆంధ్రప్రదేశ్ యొక్క మంత్రి పి నారాయణ అంటారు కదా, ఆయన కుమారుడు నిషిత్, ఇరవై రెండేళ్ల నిషిత్ గతంలో హైదరాబాద్లో ఒక మెట్రో పిల్లర్ని గుద్దుకుని చనిపోయాడు. Sports utility vehicle Mercedes Benz వాళ్ళకి సంబంధించినటువంటి కారు అది. మెర్సిడీస్ జీ సిక్స్టీ త్రీ అంటారు, ఏకంగా నాలుగు కోట్ల రూపాయల కారు దాని ఖరీదు. సో ఈ అబ్బాయి నేరుగా వెళ్ళి ఒక మెట్రో పిల్లర్ని గుద్దాడు. గుద్ది అక్కడికక్కడ స్పాట్ డెడ్ అతను, ఇతను ఇతని మిత్రుడు రాజా రవివర్మ అతని పేరు. సో వాళ్ళిద్దరూ కూడా అక్కడికక్కడ చనిపోయారు, నిషిత్ రవివర్మ. మెర్సిడీస్ బెంజ్ కంపెనీ వాళ్ళు ఇంత పెద్ద యాక్సిడెంట్ జరిగిందని తెలిసిన వెంటనే హైదరాబాద్ వచ్చారు హుటాహుటిన వాళ్ళు. వెళ్ళారు, వెళ్ళి కారు ఎందుకు ఇట్లా వీళ్ళ కారు పిల్లర్ని గుద్దుకున్న పరిస్థితి ఎట్లా జరిగింది. యాక్సిడెంట్స్ అనేవి జరుగుతాయి, రోడ్ల మీద ఎంతోమంది వెళ్తారు కానీ కొంతమందికి జరుగుతాయి, కానీ ప్రాణాలు పోవడం అనేది చాలా డేంజర్ కదా. అక్కడే కదా సేఫ్టీ. ఏం జరిగినా కూడా లో కా లోపల కారు నడుపుతున్న వాళ్ళు మా వాళ్ళకి ఏమీ జరగదని ఓ Volvo వాళ్ళు చెప్పే మాట ఇదే కదా మా ఏ సేఫ్టీ మెజర్ అంటారు. కానీ మరి ఆరుగురు మరణించారు ఇక్కడ, ప్రపంచంలోనే ఫస్ట్ టైం ఇది జరగడం అనేది చెప్తున్నారు. సో ఇక్కడ ఏమైంది మీకు, నిషిత్ రాజా రవివర్మ చనిపోయిన తర్వాత మెర్సిడీస్ బెంజ్ వాళ్ళు వచ్చి పరీక్ష చేస్తే వీళ్ళు సీట్ బెల్ట్ అనేది వేసుకోవాలి, అయినా కూడా ఒక మెట్రో బిల్లర్ని గుద్దిన తర్వాత లోపల ఉండే వాళ్ళకి ఏమీ జరగకూడదు కదా, ఎందుకు జరిగింది, ఎలా జరిగింది, ఎందుకు ఇలా మరణాలు సంభవించాయి అనేది వాళ్ళు ఇన్వెస్టిగేషన్ మొదలుపెట్టారు.
మీరు అప్పుడు చూసారనుకోండి, స్పీడోమీటర్ని చెక్ చేసినప్పుడు రెండు వందల పది కిలోమీటర్ స్పీడ్లో వెళ్తున్నాడు ఆ కార్లు ఇద్దరు కూడా. అంటే ఒక విషయం చూడండి, మీరు రోడ్డు మీదకి వచ్చినప్పుడు వేల సంఖ్యలో మీకు కార్లు, బైకులు, ట్రక్కులు, లారీలు కనిపిస్తూ ఉంటాయి. ప్రతి ఒక్క లారీ, ప్రతి ఒక్క కారు కూడా ప్రమాదానికి ఏమీ గురవ్వదు కదా. మీకు ఎక్కడో ఒకటి ఇట్లాంటి సంఘటన జరుగుతూ ఉంటుంది. దీన్ని మనం డెస్టినీ అనాలా, విధి రాతని చెప్పుకోవాలా? వీళ్ళకి ఇలా ఎందుకు జరిగిందంటే ఇక్కడ ఒక డెస్టినీ డిసైడ్స్ జరిగిందా అనేది మనం ఆలోచిస్తే, అంటే ఎన్నో ఇండికేషన్స్ అనేవి వస్తుంటాయి మనకి జీవితంలో ఎప్పుడైనా. ఇప్పుడు ఈ నిషిత్ కారు నడిపిన విధానాన్ని గమనించారనుకోండి, ఆల్రెడీ ఇతని కారు మీద మూడు సార్లు ఓవర్ స్పీడింగ్ చలాన్లు పోలీసులు ఇచ్చారు. అంటే ఏంటి, ఇతను ఓవర్ స్పీడింగ్గా కారు నడుపుతున్నాడు క్లియర్గా కనబడుతుంది. రెండు వందల పది కిలోమీటర్ల పర్ అవర్ కారు నడుపుతున్నారు ఎక్కడ, హైదరాబాద్ మహానగరంలో రాత్రి రెండు గంటలకి. సార్ రాత్రి రెండింటి ట్రాఫిక్ ఉండదు కదా అనుకున్నా కూడా అంత అనుకూలమైన రోడ్లే లేవు మనకి. రేసింగ్లో నడపాల్సినటువంటి స్పీడ్ అది. రెండు వందల పది కిలోమీటర్లతో మీరు కారు నడుపుతున్నారు, వెళ్ళి మెట్రో రైలు పిల్లర్ని గుద్దారంటే ఆల్రెడీ పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు చెప్తున్నారు, నువ్వు చాలా చాలా స్పీడ్గా నడుపుతున్నావు కారుని, తగ్గించు, చలాన్ వేయడం కాదు అసలు వాళ్ళ పేరెంట్స్ చెప్పాలి, నీ పేరు మీద మూడు చలాన్స్ వచ్చాయి, నువ్వు ఎందుకు ఇట్లా నడుపుతున్నావు కారుని, తప్పు కదా, క్రమశిక్షణతో ఉండాలి కదా, మాకంటూ ఒక పేరుంది, మేము విఐపీలు కావచ్చు, కానీ విఐపీల పిల్లలు ఇష్టం వచ్చినట్టు ఉంటే ఎట్లాగా, అలా ఉండకూడదు కదా అని చెప్పి ఉంటే పిల్లాడు వినుంటే అతని ప్రాణాలు ఈరోజు మిగిలేవు. కానీ ఎవరూ చెప్పలే. మూడు చలాన్సే కదా నన్ను ఎవరు ఆపుతారు అనుకున్నాడు, వెళ్ళి ఆ పిల్లర్ని గుద్దాడు, మరణించాడు. ఇక్కడ ఈ VOLVO సంఘటన చాలా చాలా దారుణం. అంటే మీకు VOLVO కంపెనీ ఇంత ఆలోచించాల్సిన అవసరం కూడా లేదు. ఎందుకంటే VOLVO ఎక్స్సి నైంటీ అనేది ఇవాళ కూడా ప్రపంచంలో నెంబర్ వన్ సేఫెస్ట్ కారు. ఇక్కడ ఏం జరిగిందో చూడండి, మీకు వీళ్ళు ఈ ఆరుగురు కూడా కారులో కర్ణాటక నుంచి బయలుదేరి మహారాష్ట్ర వైపు వెళ్తున్నారు ఎన్హెచ్ ఫార్టీ ఎయిట్లో. ఒక సందర్భంలో వీళ్ళు చూసింది ఏంటంటే ఎదురుకుండా పెద్ద పెద్ద ట్రక్కులు, అంటే అక్కడ హయ్యెస్ట్ ట్రాఫిక్ ఉంటుంది, ట్రాన్స్పోర్ట్ వెహికల్స్ విపరీతంగా చూడొచ్చు మీరు. హైదరాబాద్ నుంచి ఎవరైనా ముంబై దాకా ఇట్లా బస్సులో ట్రావెల్ చేసే వాళ్ళు ఉంటే కనుక మీకు తెలుస్తుంది ఇలా ఉంటుందా ఈ రోడ్డు అనేసి. విపరీతమైన ట్రాన్స్పోర్ట్ వెహికల్స్ ఉంటాయి, వెనక నుంచి పెద్ద పెద్ద ట్రక్కులు, ముందు నుంచి లారీలు. ఇలా వస్తున్నప్పుడు మీకు ఈ కారు కొని నాలుగు నెలలు మాత్రమే అయింది. దీంతో ఈ చంద్రం ఏం ఆలోచించారంటే వెళ్ళిపోని, ఈ ట్రాఫిక్ అంతా క్లియర్ అవని, అప్పుడు మనం వెళదాము అని చెప్పి కారుని ఆయన స్లో డౌన్ చేశాడు. ఇది ఇతను చేసిన తప్పు అయిపోయింది. ఏమైంది, ఇంకొక వైపు నుంచి మీకు ఈ ట్రక్, ఈ ట్రక్ ఎంత పది టన్నుల అంటే ఇరవై ఆరు టన్నుల బరువును మోస్తూ వస్తున్నటువంటి ట్రక్ అది. వచ్చిన ట్రక్ ఏమైంది, సడన్గా డివైడర్ని గుద్దుకొని, డివైడర్ని గుద్దుకున్నప్పుడు ఆగిపోతుందని చెప్పి డ్రైవర్ అనుకున్నాడు. కానీ ఏమైంది, తిరగబడింది ట్రక్. ఆ తిరగబడిన ట్రక్ ఏమైంది, బోర్లా పడి పక్కనే ఉండేటువంటి VOLVO కారు పైన పడిపోయింది. అంత పెద్ద ట్రక్. లోపల ఉన్నటువంటి సేఫ్టీ మెజర్స్, డ్రైవింగ్ అనండి, ఇవన్నీ ఎక్కడా కూడా తప్పు పట్టలేం. కానీ వాళ్ళ ఫేట్ ఎంత దారుణంగా ఉందంటే ఆ మొత్తం ట్రక్ వెయిట్ అంతా వచ్చి కారు మీద పడిపోయింది ఒకసారిగా. అడుగును ఉండేటువంటి ఆ కారు క్రష్ అయిపోయి నలిగిపోయి చనిపోయారు వాళ్ళు.
దాంతో వీళ్ళు తప్పించుకునే అవకాశం లేదు, వేరే వాళ్ళు కాపాడే పరిస్థితి లేదు. సో ఈరోజు VOLVO యొక్క అధికారులు ఏం మాట్లాడుతున్నారంటే, మాది టోటల్గా కార్బన్ ఫైబర్తో మేము తయారు చేస్తాం కారుల్ని, కార్బన్ ఫైబర్తో తయారయ్యే కారు అండి ఇది, ఐదు వందల కిలోల వెయిట్ దీని మీద వచ్చి పడినా కూడా కారు చెక్కు చెదరదు. కానీ ఇక్కడ ఏమైంది, ఏకంగా ఇరవై ఆరు టన్నులు టన్నులు టన్నుల వెయిట్ పడిపోయింది. అంటే ఇరవై ఆరు వేల కేజీలు పడింది, ఐదు వందల కేజీలు కాపాడగలిగిన చోట. సో ఎవరు కాపాడలేని పరిస్థితి. సో VOLVO యొక్క సేఫ్టీ గురించి అందరూ మాట్లాడుతున్నారు. ఇవాళ ప్రపంచ స్థాయిలో ఆటోమొబైల్ ఇండస్ట్రీలో ఉన్న వాళ్ళందరూ కూడా లగ్జరీ కార్స్ గురించి మాట్లాడే వాళ్ళందరూ కూడా ఈ కారు గురించి, సంఘటన గురించి మాట్లాడుతున్నారు. మీరు కూడా వినుంటే, ఎక్కడైనా చదివి ఉంటే దీని గురించి మీ కామెంట్ ఏంటో తెలియజేయండి. మన ఛానల్లో ఇంటర్నేషనల్ న్యూస్ అన్నీ కవర్ చేస్తున్నాం కాబట్టి కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.